నీ ఆకలి తీర్చే కాదమ్మాయి, నీకు ఉరేయటానికి. పక్షులకు గింజలు చల్లుతాడు ప్రేమతోనా? చిక్కితే మెడ తీసి గుండెలో ఒక పోటు పొడిచి మంటల్లో కాల్చి పీస్ పీస్ కింద తినటానికి. అంతేగాని ప్రేమ ఉండి చల్లుతాడా గింజలు? గద్దించినోడల్లా శత్రువు కాదు, గింజలు చల్లినోడల్లా ప్రేమికుడు కాదు. నిద్రమోహం దానా. ఆకలి తీర్చగ చల్లిన నూకలు కావే చెల్లెమ్మ, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మ, గుండెలో గుచ్చి మంటల్లో కాల్చే మాయే ప్రేమమ్మ, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మ, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా.